ధన్యవాదాలు. ఎస్పెషల్లీ సార్ తాలూకా విజన్ ఏదైతే two thousand twenty sorry two zero four seven vision అయితే ఉందో, ఆ విజన్కి అనుగుణంగా ఈరోజు వైజాగ్ ముందుకెళ్తుందని చెప్పడానికి ఈ ఐకానిక్ ఇది ఒకటి డ్రీమ్గా మేము అనుకున్నాం. కానీ ఈరోజు ఇది ప్రభు ఇక్కడ సాకారం కాబోతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. వైజాగ్ అన్నది హ్యాపెనింగ్ సిటీ. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మా సీఎం గారికి చాలా ఇష్టమైన సిటీ. ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను విశాఖపట్నం సిటీని ఇష్టపడతాను అనలేదు, విశాఖపట్నం సిటీ అంటే నాకు ప్రేమ ఎక్కువ, నేను ప్రేమిస్తాను అనే పదాలు చాలా సందర్భాల్లో ఉపయోగించారు. ఆయన last two thousand fourteen to నైన్టీన్లో కూడా సీఎంగా ఉన్నప్పుడు కూడా చాలా సందర్భాల్లో కంపల్సరీగా విశాఖపట్నాన్ని IT హబ్గా మార్చాలి, ఫినాన్షియల్ క్యాపిటల్గా కూడా మార్చాలి అని చెప్పి చాలా సందర్భాల్లో మనం అందరం కూడా మాట్లాడుకోవడం, దానికి అనుగుణంగా ముందుకెళ్ళడం కూడా జరిగింది. ఇక్కడ ప్రభుకిషోర్ గారి గురించి ఒక విషయం చెప్తాను. నేను చాలా ఆశ్చర్యపోయాను సార్, మీరు నాకు లాస్ట్ టైం నేను మినిస్టర్ అయినప్పుడు సార్ నాకు ఇదే విషయాన్ని చెప్పారు. ట్వంటీ వన్లోనే నాకు పర్మిషన్స్ వచ్చినా నేను కట్టాలి కట్టనా లేదా అని బాబు గారి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు సార్ నో అన్నారమ్మా అని ఆ రోజు నాతో చెప్పారు సార్, నాకు బాగా గుర్తుంది. కానీ ఇంతమంది ముందు ఆ విషయాన్ని పొలిటికల్గా కొంత ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడా యాజ్ ఏ బిజినెస్ పర్సన్ మీరు ఆ విషయాన్ని బయటకు చెప్పారంటే మీ కృతజ్ఞతా భావానికి thank you so much. ఎందుకనంటే ఆ రోజు అంటే అది చెప్పడానికి చాలామంది భయపడతారు. యాజ్ ఎ బిజినెస్ పర్సన్స్గా ఆ రోజు నేను మాట్లాడాను, ఈ రోజు ఇప్పుడు కట్టమన్నారు అని చెప్పేటప్పుడు కూడా చాలామంది భయపడతారు బిజినెస్ పర్సన్స్. ఎందుకంటే పాలిటిక్స్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అనే విషయంలో ఉంటారు. కానీ ధైర్యంగా నేను నేను చాలా ఆశ్చర్యపోయాను సార్ నోటి నుంచి ఆ మాట వచ్చేసరికి. సార్ నా ఫెల్ట్ సో హ్యాపీ. ఎందుకంటే ఒక కృతజ్ఞతా భావంతో సార్ చెప్పారు, మళ్ళీ నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను అని చెప్పి స్టార్ట్ చేస్తున్నందుకు, ముఖ్యంగా వైజాగ్ ఒక ప్రైడ్ తీసుకొస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రభుకిషోర్ గారికి ధన్యవాదాలు.